ఈ ట్యుటోరియల్లో క్రియేట్ మెనూలోని Arc Command గురించి తెలుసుకుందాం. ముందుగా సర్కిల్ సెంటర్ పాయింట్ అలాగే ఆర్క్ ఎండ్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. మిగిలిన కమాండ్స్ గురించి నెక్స్ట్ ట్యుటోరియల్లో తెలుసుకుందాం. ఇక్కడ రైట్ సైడ్లో వై ఎక్స్ అనే యాక్సెస్ మా గ్రిడ్ యొక్క ఆరిజిన్లో క్రియేట్ చేశాను. అలాగే లెఫ్ట్ సైడ్లో కూడా Y axis, X axis create చేశాను. ఫస్ట్ సర్కిల్ ఎక్స్ యాక్సిస్కి సిక్స్టీ ఎంఎం డిస్టెన్స్లో అలాగే వై యాక్సిస్కి సిక్స్టీ ఎంఎం డిస్టెన్స్లో క్రియేట్ చేశాను. ఈ సర్కిల్ యొక్క డయామీటర్ సిక్స్టీ ఎంఎం. ఇక రెండవ సర్కిల్ ఎక్స్ యాక్సిస్కి ఫార్టీ ఎంఎం డిస్టెన్స్లో అలాగే వై యాక్సిస్కి ఫార్టీ ఎంఎం డిస్టెన్స్లో క్రియేట్ చేశాను. ఈ సర్కిల్ యొక్క రేడియస్ ట్వంటీ ఎంఎం. ఇక చివరగా ఆర్క్ ఎండ్ పాయింట్స్ అనే కమాండ్ ఉపయోగించి రెండు ఆర్క్స్ యొక్క ఎండ్ పాయింట్స్ నుండి ఒక ఆర్క్ క్రియేట్ చేశాను. అలాగే రెండోది కూడా క్రియేట్ చేశాను. ఇప్పుడు ఈ సర్కిల్స్ ఉన్న ఆర్క్స్ మళ్ళీ క్రియేట్ చేద్దాం. నేను already sixty mm X axis sixty mm distance, Y axis sixty mm డిస్టెన్స్లో ఒక పాయింట్ క్రియేట్ చేశాను. ముందుగా సర్కిల్ క్రియేట్ చేద్దాము. సర్కిల్ క్రియేట్ చేయడానికి క్రియేట్ మెనూలో arc circle centre point select చేశాను. ఎంటర్ the centre point అని అడుగుతుంది. నేను ముందు డయామీటర్ ఇస్తున్నాను. Diameter sixty mm. Centre point కోసం ఈ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ సర్కిల్ క్రియేట్ అయింది. నేను ఇక్కడ ఓకే క్లిక్ చేసి కమాండ్ నుండి ఎగ్జిట్ అయ్యాను. ఇప్పుడు ఈ సర్కిల్ నేను మళ్ళీ అండో చేసి మళ్ళీ సర్కిల్ క్రియేట్ చేస్తాను. Same circle, create circle centre point. ఇప్పుడు ఈ సర్కిల్ యొక్క పొజిషన్స్ ఫాస్ట్ పాయింట్ ద్వారా ఇస్తాను. ముందుగా X axis position sixty mm, అలాగే Y axis position sixty mm ఇచ్చి ఎంటర్ క్లిక్ చేశాను. సో ఇప్పుడు మనకు X axis Y axis sixty mm డిస్టెన్స్లో మనకు సర్కిల్ యొక్క సెంటర్ పాయింట్ వచ్చింది. సర్కిల్ డయామీటర్ సిక్స్టీ ఎంఎం ఇస్తున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ సర్కిల్ క్రియేట్ చేశాను. తర్వాత అప్లై క్లిక్ చేస్తున్నాను. ఇక రెండవది ఎక్స్ యాక్సిస్కి ఫార్టీ ఎంఎం డిస్టెన్స్లో అలాగే వై యాక్సిస్కి ఫార్టీ ఎంఎం డిస్టెన్స్లో ట్వంటీ ఎంఎం రేడియస్తో ఇంకో సర్కిల్ క్రియేట్ చేస్తాను. ముందుగా రేడియస్ ఇస్తున్నాను ట్వంటీ ఎంఎం.
Enter the centre point అని అడగగానే ఈ పాయింట్ సెలెక్ట్ చేశాను. ఈ విధంగా రెండో సర్కిల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కమాండ్ నుండి నేను ఎగ్జిట్ అవుతున్నాను. ఇక చివరగా మూడవది arc end points. Arc end points command కోసం క్రియేట్ మెనూలో arc arc end points select చేస్తున్నాను. లేదా మనకు టూల్ బార్లో ఆర్క్ ఎండ్ పాయింట్స్ ఇక్కడ నుండి కూడా సెలెక్ట్ చేయొచ్చు. ముందుగా ఎంటర్ the first point అని అడుగుతుంది. నేను ఈ ఆర్క్ యొక్క రేడియస్ ఇస్తున్నాను, రేడియస్ టెన్ ఎంఎం. ఎంటర్. నేను ఇక్కడ రేడియస్ అనే ఐకాన్పై డబుల్ క్లిక్ చేయగానే డైమెన్షన్ లాక్ అయింది. సో ఇప్పుడు ఎంటర్ the first point అని అడుగుతుంది. నేను ఫస్ట్ ఆర్క్ యొక్క ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఎంటర్ the second point అని అడుగుతుంది. సెకండ్ ఆర్క్ యొక్క ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకు ఎండ్ పాయింట్స్ ద్వారా రెండు ఆర్క్స్ క్రియేట్ అయినాయి. ఇక్కడ సెలెక్ట్ అన్ ఆర్క్ అని అడుగుతుంది, అంటే మనకి ఏ ఆర్క్ కావాలో ఆర్క్ సెలెక్ట్ చేసుకోమంటుంది. నేను పైన ఉన్న ఆర్క్ సెలెక్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ ఆర్క్ క్రియేట్ అయింది. అలాగే అప్లై చేసి సెకండ్ ఆర్క్ క్రియేట్ చేస్తున్నాను. ఫస్ట్ ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. అలాగే enter the second end point అని అడుగుతుంది. సెకండ్ ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. రెండు ఆర్క్స్ క్రియేట్ అయ్యాయి. ఇందులో సెలెక్ట్ అండ్ ఆర్క్ అని అడుగుతుంది. మళ్ళీ నేను పైన ఆర్క్ సెలెక్ట్ చేస్తున్నాను. సో అప్లై చేసి కమాండ్ నుండి ఎగ్జిట్ అవుతున్నాను. సో ఈ విధంగా circle centre point, arc end points నుంచి మనం సర్కిల్స్ ఆర్క్స్ ఎలా క్రియేట్ చేయాలో ఈ ట్యుటోరియల్లో తెలుసుకుందాం. నెక్స్ట్ ట్యుటోరియల్లో మిగిలిన కమాండ్స్ గురించి తెలుసుకుందాం ఆర్క్లో. Thank you.